Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా సర్వోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవాది దేవుడి రోజు మనతో మాట్లాడబోతున్నటువంటి పరిశుద్ధ వాక్యము యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుంచి దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నాడండి. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నీవు నడువవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అని దేవాది దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడండి. ఆ వాగ్దానము పరిశుద్ధ దేవుడు నీకు సెలవిస్తున్నాడు. ఆ వాగ్దానం ఏమై ఉందంటే, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నీవు నడువవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అని దేవుడు సెలవిస్తున్న మాట. ఈ వాక్యం ఏమై ఉందంటే, ఈరోజు నువ్వు ఏ పనికి పూనుకుంటున్నావో, ఏ కార్యం కొరకు మొదలు పెట్టదలిచి ఉన్నావో, ఏ కార్యములో నేను ఇది చేస్తే ఇది ఎలా జరుగుతుంది, దీని తర్వాత నాకేం కలుగుతుంది, సో దీంట్లో నేను అనుకున్న ఆలోచనకు తగ్గ విధముగా నేను ఆశీర్వాదమును అందుకుంటానా, ఒకవేళ లేకుంటే ఇది నా ఆలోచనేనా, ఒకవేళ నా ఆలోచన అయితే ఇందులో ఏం ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి, నేను అనుకున్నటువంటి చూడాలనుకుంటున్న ఆశీర్వాదం చూడలేకపోతానేమో, కానీ దీన్ని నేను నలుగురితో పంచుకోలేను, ఈ ఈ విషయంలో నేను ఎవరిని కనుక్కోవాలి, ఏం చేయాలన్న ఆలోచనలో డైలమాలో మనం ఉన్నామేమో. కొన్ని పరిస్థితుల్లో అగమ్యగోచరమైనటువంటి స్థితిలో మనం నిలబడిపోతాం కదండి. సో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏమై ఉందంటే, నీ ముందు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని ఆత్మ కలిగి ఇది చెయ్యాలి, ఈ కార్యం మొదలు పెట్టాలి అని నువ్వు అనుకుంటున్న సమయంలో నువ్వు దేవుని దగ్గర ఖచ్చితంగా మనం దేవుని బిడ్డలమైతే ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడి ఆయన విషయంలో ఆయన ముందు కనుక్కొని ఆయన చిత్తమును తెలుసుకున్న తర్వాతనే మనం అడుగు పెడతామండి కదండి. ఇది దేవునిలో రక్షింపబడ్డ ప్రతి ఒక్క దేవుని బిడ్డకు ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం అండి. ఇది మనం తెలుసుకోగలం. అందుకే దేవుడు సెలవిస్తున్న మాట ఈరోజు, ఒకవేళ అటువంటి వారు ఎవరైనా దేవుని మీద ఆధారపడకుండా, ఒకవేళ నేను అనుకోవాల్సిన కార్యములో నాకు ఆశీర్వాదం ఉన్నదా లేదా నేను తెలుసుకోవాలనుకుంటున్నా, నేను నష్టపోకూడదని అనుకుంటున్నా, నేను సరిదిద్దపడాలని అనుకుంటున్నా, మరి ఈ విషయంలో నేను అనుకున్నటువంటి ప్రయోజనాన్ని చూడాలనుకుంటున్నా అని ఎవరైతే ఈరోజు ఆలోచించుకుంటూ అడుగు ముందుకు వేయలేని పరిస్థితులలో ఉన్నారో అట్టి వారితో దేవుడు ఈరోజు సెలవిస్తున్నటువంటి మాట ఏమై ఉందంటే, మనం గ్రహించాల్సింది, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ముందు నువ్వు ప్రార్థన చేస్తున్న నీ దేవుడు ఎటువంటి వాడు? ఇశ్రాయేలుకు ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలు దేవుడు పరిశుద్ధ దేవుడై ఉన్నాడు. ఆయన చేసిన కార్యం ఏంటిది? నిన్ను నన్ను మనందరినీ లోకాన్ని ఆయన చిత్తంలోని ప్రతి వారిని విమోచించి ఉన్నాడు ఆయన. కాబట్టి ఆ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైనటువంటి యెహోవా మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏమై ఉందంటే, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నగు నేనే నీకు ఉపదేశం చేయుదును. కాబట్టి దేవుడు నువ్వు వెళుతున్న మార్గములో, నువ్వు ఆశించిన మార్గములో, నువ్వు ఆలోచిస్తున్న కార్యములో దేవుడు నీకు సహాయం చేయడానికి నీకు ఉపదేశం చేస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? నీకు ప్రయోజనం కలుగునట్లు, నువ్వు అనుకుంటున్న దానిలో నీకు నేను ప్రయోజనం కలుగు చేస్తాను, అంటే నా దీవెన నీకు ఇస్తాను. నువ్వు అనుకున్న విధముగా, నువ్వు అనుకున్న రీతిలోనే ఈ కార్యమును నేను జరిగించడానికి నీకు ఉపదేశం చేస్తాను. కానీ నీ దేవుడనైన యెహోవాను నేను నీకు తోడై ఉండి చేయబోతున్న ఈ కార్యములో నీకు ఉపదేశం చేసి నిన్ను నడిపిస్తాను. అదేవిధంగా నీవు నడవవలసిన త్రోవను కూడా నిన్ను నడిపించుదును అని తనను తాను మన దగ్గరికి వచ్చి నేను చేయగలని కార్యమునని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ కార్యము కొరకు ఎన్నో రోజులుగా, ఎన్నో వారాలుగా, ఎన్నో నెలలుగా నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఇది మొదలు పెడితే ఏమవుతుందేమో, ఇది జరుగుతుందా లేదా అనన్న ఆలోచనలోనే నువ్వు నిలిచి ముందడుగు వెయ్యలేకపోతున్నావేమో, లేక నేను మొదలుపెట్టిన తర్వాత కూడా ఒకవేళ నష్టం వచ్చినా, లేక నేను చూడాలనుకున్న ఆశీర్వాదాన్ని నేను చూడలేకపోయినా, నా బంధువుల్లోనో, నా చుట్టాల్లోనో, నా అధికారుల ముందో, లేక నా కొలీగ్స్ ముందో, నా ఇంట్లోని వారి చేతనో, ఎవరి చేతనైనా కూడా, నా స్నేహితుల దగ్గరైనా నాకు అవమానం కలుగుతుందేమో, లేక నేను అట్టడుగు స్థితికి పడిపోతానేమో, కానీ ఈ విషయంలో నాకు సహాయం చేయదగిన వారు ఎవరు అని చెప్పి ఆలోచిస్తున్నావేమో. ప్రియ సహోదరుడా, నా సహోదరి, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అడుగు ముందుకు వేయండి. అందుకే ఆయన అంటున్నాడు, ముందు ఆయన ఏమై ఉన్నాడు? నిన్ను విమోచించిన వాడై ఉన్నాడు. ఆయనే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవావై ఉన్నాడని నువ్వు గ్రహించి, ఆ తర్వాత నీకు ప్రయోజనం కలుగునట్లు ఆ దేవుడైన యెహోవా నేనే నీకు ఉపదేశం చేస్తానని సెలవిస్తున్నాడు. ఆ తర్వాత నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. నమ్ము ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటను నమ్ము. నీకు ఈరోజు ఒక ఆన్సర్ వచ్చింది. ఈరోజు నీకు ఒక దేవుడు ఒక గొప్ప జవాబిచ్చి ఉన్నాడు. పరలోక తండ్రి నిన్ను నడిపిస్తాను, నీకు ఉపదేశం చేస్తాను, నేనేమై ఉన్నా నిన్ను విమోచించి ఉన్నా, నీకు విడుదల కలుగజేసి ఉన్నా, నేనే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నగు యెహోవానై ఉన్నానని నువ్వు గ్రహించు విధముగా ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. నువ్వు అనుకుంటున్న దానిలో నీకు ఈరోజు జవాబు ఇవ్వడానికి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యంగా అడుగు ముందుకు పెట్టు. దేవుని చెయ్యి పట్టుకొని ముందుకు అడుగు వేసిన క్షణమున దేవుడు నిన్ను దీవించి నువ్వు అనుకున్న కార్యములో సంపూర్ణ విజయమును నీకు అనుగ్రహించునుగాక. కాబట్టి ఈ వాక్యము ద్వారా దేవుడు మన నిన్ను దర్శించి ఉన్నాడంటే దేవుణ్ణి ఘనపరచు. ఈ వాక్యము ద్వారా నాకు జవాబు వచ్చి ఉంది అని అంటే నీ పర పరలోక తండ్రిని నువ్వు ఘనపరచు.
అప్పుడు దేవుడు నిన్ను దిగి వచ్చి నీ కార్యములో తను సెలవిచ్చిన విధముగా తన వాక్యము ద్వారా నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు నీకు నాకు మనకందరికీ విజయముగా అనుగ్రహించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.